హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక మంచి మనీ సేవింగ్ టిప్ అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఇక ఈ మనీ సేవింగ్ టిప్ వచ్చేసి మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా బాగా యూస్ అవుతుంది. ఇక ఇది మనీ సేవింగ్ టిప్ అనే దానికంటే మనీ సేవింగ్ ఛాలెంజ్ అనేది అయితే మనం తీసుకొని అయితే ఛాలెంజ్లా తీసుకొని మనం మనీ సేవింగ్స్ చేస్తాము అంటే వన్ ఇయర్ లోపు పదమూడు వేల రూపాయలు అయితే సేవింగ్స్ చేసుకోవచ్చండి. ఓన్లీ టెన్ రూపీస్తో మాత్రమే మనం సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేస్తాము. ఇక మనకి వన్ మంత్కి ఫోర్ వీక్స్ ఉంటాయి కాబట్టి వన్ ఇయర్కి ఫిఫ్టీ టూ వీక్స్ అయితే అవుతాయండి. ఇక ఈ మనీ సేవింగ్ టిప్ వచ్చేసి ఈరోజు మీతో షేర్ చేస్తున్నది అయితే వీక్లీ వన్స్ మాత్రమే మనం సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేస్తామండి. ఇక వీడియో అయితే స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఇక వన్ ఇయర్కి ఫిఫ్టీ టూ వీక్స్ ఉంటాయి కాబట్టి మనం ఓన్లీ వారానికి ఒక్కసారి మాత్రమే, అంటే ఒక్క రోజు మాత్రమే సేవింగ్స్ అయితే చేయాల్సి ఉంటుందండి. ఇక ఫస్ట్ వీక్ వచ్చేసి మనం టెన్ రూపీస్ అనుకున్నాం కాబట్టి ఓన్లీ టెన్ రూపీస్తో మాత్రం మనం సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేస్తాము. ఇక మనం ఎప్పుడైనా సరే సేవింగ్స్ చేయాలి అనుకున్నప్పుడు ఇక ఎన్ని రోజులు అన్నది మనం ముందే నోట్ చేసుకోవాలి. ఇక ఈరోజు వీడియోలో అయితే మనం ఫిఫ్టీ టూ వీక్స్, అది కూడా వీక్లీ వన్స్ మాత్రమే సేవింగ్స్ చేయాలి అనుకుంటున్నాం కాబట్టి ఫస్ట్ వీక్ నుంచి ఫిఫ్టీ టూ వీక్స్ కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా ఫస్ట్ ఫిఫ్టీ టూ వీక్స్ అయితే మనం నోట్ చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే ఏ రోజు అమౌంట్ అంటే ఏ వీక్కి సంబంధించిన అమౌంట్ ఆ వీక్ సెపరేట్గా పెడుతున్నామా లేదా, అంటే సేవింగ్స్ చేస్తున్నామా లేదా అన్నది మనకి కూడా క్లారిటీ ఉండడానికి అయితే ముందుగానే ఈ విధంగా అయితే మనం నోట్ చేసి పెట్టుకోవాలి. ఇక ఎప్పుడైనా సరే మనం సేవింగ్స్ చేస్తున్నామంటే ఒక పర్స్ కానీ, లేదు అంటే ఒక మనీ బ్యాంక్ లాంటిది, ఒక బాక్స్ కానీ ఏదైనా మన వీలుని బట్టి అయితే ఒక బాక్స్ని కానీ పర్స్ని కానీ పెట్టుకోవడం వల్ల ఇక మనం వాటిలో సేవింగ్స్ కింద పెట్టిన అమౌంట్ అయితే యూజ్ చేయకూడదు, అంటే అవి తీయకూడదు అని అర్థం అండి. ఇంకా అందుకోసం అలా ఒక పర్స్ కానీ బాక్స్ కానీ పెట్టుకోవాలి. ఇక ఫిఫ్టీ టూ వీక్స్ కూడా వీక్లీ వన్స్ కాబట్టి మనం సేవింగ్స్ చేసేది ఏ వీక్కి ఆ వీక్ మనం టెన్ రూపీస్తో స్టార్ట్ చేస్తాము. ఇక వీక్స్ పెరిగే కొద్ది అయితే కొంచెం అమౌంట్ అయితే పెరుగుతుందండి. పెరిగినా సరే కొంచెం కష్టమైనా సరే ఇక మనం సేవింగ్స్ చేసుకోవడం వల్ల కొంచెం ఎక్కువ అమౌంట్ అయితే సేవింగ్స్ చేసుకోవచ్చు. ఇక టెన్ ట్వంటీ థర్టీ ఎవరైనా సేవింగ్స్ చేసుకోవచ్చు కాబట్టి ఈ టైంలో ఉన్న అమౌంట్ని ఎండింగ్ టైంలో అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇక ఫస్ట్ వీక్ వచ్చేసి ten rupees, second week twenty, thirty, forty, fifty, sixty, seventy, eighty, ninety, hundred ఈ విధంగా అయితే టెన్ వీక్స్ అయితే సేవింగ్స్ చేసుకోవాలండి. ఇక లెవెన్త్ వీక్ నుంచి one ten rupees, one twenty, one thirty ఈ విధంగా డే వైజ్గా కాదండి, వీక్లీ వన్స్ మాత్రమే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాలి. మళ్ళీ చెప్తున్నాను వినండి, ఓన్లీ వారానికి ఒకసారి మాత్రమే సేవింగ్స్ చేసుకోవాలి. ఇది డే వైజ్గా సేవింగ్స్ చేసే టిప్ కాదు, ఓన్లీ వారానికి ఒకసారి మాత్రమే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాలి. ఈ విధంగా టెన్ రూపీస్తో స్టార్ట్ చేసి టెన్ రూపీస్ పెంచుకుంటూ అయితే మనం సేవింగ్స్ చేసుకుంటూ వచ్చాము అంటే ఇక ట్వంటీ వీక్ వరకు వచ్చేసి two hundred rupees, twenty one నుంచి టూ టెన్తో స్టార్ట్ చేసి త్రీ హండ్రెడ్ వచ్చే వరకు ఇక థర్టీ ఓ వీక్ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీతో అయితే ఎండ్ చేయాలన్నమాట. థర్టీ ఫస్ట్ వీక్ వచ్చేసి త్రీ టెన్తో స్టార్ట్ చేసి ఫార్టీ ఓ వీక్ వరకు అయితే ఫోర్ హండ్రెడ్ రూపీస్ అయితే మనం ఎండ్ చేస్తామన్నమాట. ఇక అమౌంట్ అయితే ఇక్కడ వరకు ఈజీగా అయితే చేసుకోవచ్చండి. ఒక ఫోర్ హండ్రెడ్ వరకు అయితే నన్ను అడిగితే వీక్లీ వన్స్ కాబట్టి ఈజీగా అయితే సేవింగ్స్ చేసుకోవచ్చు అనేసి అనుకుంటున్నాను. ఇక చాలామందికి డౌట్ ఉంటుంది, అమ్మ రోజుకి ఇంత అమౌంట్ ఎలా వస్తుందని. ఇది రోజులు సంబంధించింది కాదు, వారానికి ఒకసారి మాత్రమే కాబట్టి. ఇక ఫార్టీ వన్త్ వీక్ వచ్చేసేమో ఫోర్ టెన్ రూపీస్తో సేవింగ్ స్టార్ట్ చేసి four ten, four twenty, four thirty, four forty, four fifty, four sixty, four seventy, four eighty, four ninety, five hundred రూపీస్తో అయితే ఎండ్ చేస్తామండి. ఇక ఇక్కడికైతే ఫిఫ్టీ వీక్స్ అయితే కంప్లీట్ అయిపోతున్నాయి. కానీ మనకి వన్ ఇయర్కి వచ్చేసి ఫిఫ్టీ టూ వీక్స్ కాబట్టి ఇక ఇక్కడ ఫిఫ్టీ వన్ వీక్ వచ్చేసి five ten rupees, fifty two వచ్చేసి ఫైవ్ ట్వంటీ రూపీస్ అయితే మనం సేవింగ్స్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ టోటల్ అమౌంట్ అయితే టెన్ టెన్ డేస్కి అయితే సపరేట్గా అయితే ఇప్పుడు మీతో షేర్ చేస్తాను చూడండి. ఇక ఈ విధంగా మనం అమౌంట్ సేవింగ్స్ చేసుకోవడం వల్ల మనకి అమౌంట్ లేని టైంలో అయితే హెల్ప్ అవుతూ ఉంటుందండి. లేదు అంటే పిల్లలకి ఏమైనా వస్తువు చేసుకోవడానికి, లేదు అనుకుంటే పిల్లల స్కూల్స్ రీఓపెన్ అయిన టైంలో అయితే వాళ్ళకి స్కూల్ ఫీజు కోసము వాటికైతే యూస్ అవుతూ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఎవరైనా సరే ఎంతో కొంత అమౌంట్ అయితే ఈజీగా అయితే సేవింగ్స్ చేసుకోవచ్చండి. ఇప్పటివరకు మేము సేవింగ్స్ చేయలేదు అనుకున్న వాళ్ళకి కూడా ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. ఇక ఫస్ట్ టెన్ వీక్స్కి సేవింగ్స్ చేసిన అమౌంట్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అయితే వస్తుందండి. లెవెన్త్ వీక్ నుంచి ట్వంటీ వీక్ వరకు ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ అయితే వస్తుంది. ట్వంటీ వన్ వీక్ నుంచి థర్టీ వీక్ వరకు two thousand five hundred and fifty rupees అయితే వస్తుంది. థర్టీ ఫస్ట్ వీక్ నుంచి ఫార్టీ వీక్ వరకు three thousand five hundred and fifty rupees అయితే వస్తుందన్నమాట. నెక్స్ట్ ఫార్టీ వన్ వీక్ నుంచి ఫిఫ్టీ వీక్ వరకు అంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్తో ఎండ్ చేస్తాం కాబట్టి ఈ అమౌంట్ వచ్చేసి four thousand five hundred and fifty rupees అయితే వస్తుందన్నమాట. ఇక వీడియో అయితే మీకు క్లియర్గా అర్థం అవ్వడానికైనా సరే సపరేట్గా అయితే షేర్ చేస్తున్నానండి. ఇక ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ టూ ఈ టూ వీక్స్కి వచ్చేసి వన్ థౌజండ్ థర్టీ రూపీస్ అయితే మనం సేవింగ్స్ అనేది అయితే చేసుకుంటున్నాము. ఇక ఈ విధంగా అయితే మనం ఖచ్చితంగా ఈజీగా అయితే టెన్ రూపీస్తో స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి ఎవరైనా సేవింగ్స్ అయితే చేసుకోవచ్చండి. ఇక ఇప్పుడు fifty two weeks savings amount ఎంత అనేది అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఫస్ట్ టెన్ డేస్కి five fifty rupees, next fifteen hundred fifty, తర్వాత two thousand five hundred and fifty, తర్వాత three thousand five hundred and fifty. ఆ నెక్స్ట్ వచ్చేసి ఫార్టీ వన్ నుంచి ఫిఫ్టీ డే వరకు వచ్చేసి ఫిఫ్టీ వీక్, ఫిఫ్టీ డే కాదండి, four thousand five hundred and fifty rupees. Next వచ్చేసి ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ టూ డేస్కి వచ్చేసి వన్ థౌజండ్ థర్టీ రూపీస్ అయితే వస్తుంది కాబట్టి ఇక ఈ total amount thirteen thousand seven hundred and eighty rupees అయితే వస్తుందండి. ఇక మన వన్ ఇయర్ సేవింగ్స్ వచ్చేసి thirteen thousand seven hundred and eighty rupees అనమాట. అంటే మనం ఓన్లీ టెన్ రూపీస్తో సేవింగ్స్ స్టార్ట్ చేసి సంవత్సరానికి పదమూడు వేల ఏడు వందల ఎనభై రూపాయలు అయితే సేవింగ్స్ చేసాం కదా. ఈ వీడియో అయితే మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. ఎందుకంటే ఓన్లీ టెన్ రూపీస్తో మాత్రం మనం సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేస్తాము. వన్ ఇయర్ లోపు అంటే వారానికి ఒకసారి మాత్రమే సేవింగ్స్ చేసి వన్ ఇయర్కి అయితే పదమూడు వేల ఏడు వందల ఎనభై రూపాయలు అయితే సేవింగ్స్ చేస్తాం కాబట్టి ఈ వీడియో అయితే మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.